Hi, welcome to Vidhaata. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన మూడు కొత్త చట్టాల గురించి తెలుసుకుందాం. నేటి నుంచి అమల్లోకి మూడు కొత్త చట్టాలు. ఎస్ఎంఎస్ల ద్వారా సమన్ల జారీ, ఇంటి వద్ద నుంచే ఆన్లైన్ కంప్లైంట్ల స్వీకరణ, ఎక్కడున్నా జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే అవకాశం, కఠినమైన నేరాలకు వీడియోగ్రఫీ తప్పనిసరి. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఇక ఫుల్ స్టాప్. మీరు వింటున్నది నిజమే. కొత్త చట్టాలు ఈ రోజు నుంచే అమల్లోకి రానున్నాయి. Indian Penal Code, I P C, Criminal Procedure Code, Indian Evidence Act ప్లేస్లో న్యాయ సంహిత, సాక్ష్య అధినియమం, నాగరిక సురక్ష సంహితలను తీసుకురానున్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ముగింపు పలికేలా కీలక మార్పులను ఈ చట్టాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. జీరో ఎఫ్ఐఆర్తో పాటు ఆన్లైన్లో ఎక్కడి నుంచైనా పోలీసులకు ఫిర్యాదు చేసే అవకాశం ఈ చట్టాల్లో ఉంది. ఎస్ఎంఎస్ల ద్వారా సమన్లు పంపడం, నేర సంఘటనలను తప్పనిసరి వీడియోగ్రఫీ చేయాలన్న నిబంధన ఈ చట్టాల్లో తీసుకురానున్నారు. దాదాపు నూట అరవై మూడు ఏళ్లుగా ఉన్న చట్టాల స్థానంలో కొత్త చట్టాలను బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. గత ఎన్నికలకు ముందే ఈ చట్టాలపై కేంద్రం కసరత్తు చేయడంతో పాటు వీటికి సంబంధించిన బిల్లులను ఆమోదించింది. ఉగ్రవాదానికి సరైన నిర్వచనంతో పాటు రాజద్రోహం లాంటి పదాలను తొలగించింది. న్యాయ సంహితలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు. సమాజంలో నేరాలను తొందరగా పరిష్కరించేందుకు ఈ మార్పులు ఉపయోగపడతాయని కేంద్ర సర్కార్ చెబుతున్నప్పటికీ ఆచరణలో వీటి అమలు పారదర్శకంగా ఉంటుందా లేదా అనే చర్చలు తలెత్తుతున్నాయి. మరోవైపు ఈ చట్టాల ద్వారా తప్పులకు శిక్షలు విధించడం కంటే కూడా న్యాయం అందించడానికి ఎక్కువ ప్రాధాన్యం లభిస్తుందని పలువురు న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందరికీ న్యాయం అందాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టాలను పూర్తి సవరణలతో తీసుకురావడంతో పాటు బ్రిటిష్ కాలం నాటి చట్టాలను పక్కన పెట్టి కొత్త చట్టాలను పూర్తిగా భారతీయులే రూపొందించేలా ఈ చట్టాల్లో సమూల మార్పులు చేశారు. ఒకసారి ప్రాథమికంగా ఈ చట్టాల్లో ఏముందో చూద్దాం. ఏదైనా క్రిమినల్ కేసుల్లో విచారణ ముగిసిన నలభై ఐదు రోజుల్లో తీర్పు ఇవ్వాలి. అరవై రోజుల్లోపు ఛార్జ్షీట్ దాఖలు చేయాలని స్పష్టంగా పేర్కొన్నారు. లైంగిక దాడి బాధితుల స్టేట్మెంట్ను కుటుంబ సభ్యుల పర్యవేక్షణలో మహిళా పోలీసులతో మాత్రమే రికార్డ్ చేయాలని చట్టం చేశారు. అలాగే బాధితురాలి వైద్య నివేదికలు ఏడు రోజుల్లో ఇవ్వాలని, పిల్లలను అమ్మడాన్ని కొనడాన్ని తీవ్రమైన నేరంగా పరిగణిస్తున్నట్టు చట్టంలో పొందుపరిచారు. మైనర్పై గ్యాంగ్ రేప్ జరిగితే జీవితకాల ఖైదు లేదా మరణశిక్ష విధించే అవకాశంతో పాటు మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు మాత్రమే ఉండేలా రూపొందించారు. పద్దెనిమిది సెక్షన్లను రద్దు చేశారు. అలాగే సాక్ష్యాలను జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన డీజీ లాకర్లో ఉంచనున్నారు. క్రైమ్ అండ్ క్రిమినల్ ట్రాకింగ్ నెట్వర్క్తో దేశవ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లను అనుసంధానం చేశారు. పెళ్లి చేసుకుంటానంటూ తప్పుడు వాగ్దానాలు ఇచ్చి లైంగిక సంబంధాలు పెట్టుకుని మహిళలను మోసం చేసే వారికి కఠిన నిబంధనలను తీసుకురానున్నారు. కొత్త చట్టాల ప్రకారం మహిళలపై నేరాలకు బాధితులు కేసు పురోగతిపై తొంభై రోజుల్లో అప్డేట్ పొందేందుకు వీలుంటుంది. క్రిమినల్ కేసుల విచారణలో ఆలస్యం తగ్గించేందుకు కోర్టులు గరిష్టంగా రెండు వాయిదాలను మంజూరు చేయాల్సి ఉంటుంది. ఆర్థిక నేరాల్లో నిందితులు ఆస్తులు, స్థిర చరాస్తులను సీజ్ చేసే అధికారాన్ని ఇక నుంచి పోలీసులకు కల్పించనున్నారు.
కొత్త చట్టాలతో అందరికీ న్యాయం జరగాలని ఆశిద్దాం. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ అండ్ అనాలసిస్ల కోసం Vidhaata Media ని సబ్స్క్రైబ్ చేయండి.